Good morning leaders. Myself Manisha Lakshman, మాది కావలి. నేను వెస్టేజ్ బుస్టర్ ఆఫీస్ వైజ్ని. ఫస్ట్ మా సార్ చెప్పినప్పుడు నేను వినలేదు. ఇదే బూట్ క్యాంప్కి వచ్చి గురువు గారు మాట విని తెలుసుకొని ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. మా సార్ పార్ట్ టైం చేస్తున్నారు. నేను కూడా ఇంక నుంచి ఫుల్ టైంగా మారాలని పెట్టుకున్నాను. మా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 27 రూపాయలు. హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 1,28,000. ఈ నెలలో కూడా 1,02,000 పడ్డాయి. డిసెంబర్కి 6 లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకున్నాను. నేను కాకుండా నా టీంకి ఒక 50 మందికి 1,00,000 రూపాయలు ఇప్పాలని గోల్ పెట్టుకున్నాను.
Good morning Vestige, good morning leaders. నా పేరు లక్ష్మణ్, నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నా. గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు కదా సార్. నేను కూడా 3 సంవత్సరాల క్రితం మీలాగే అక్కడ కూర్చున్న వెనక సీట్లో ఒకే ఒక వ్యక్తిగా వచ్చిన ఈరోజు మేము ఇద్దరం వచ్చి కూడా ఈ బిజినెస్లో స్టార్ట్ చేస్తున్నామంటే ఇదంతా కూడా నాది కాదు సార్, మా మెంటర్ మహాగురు ఎంఎస్ఆర్ గారికి మాత్రమే చెందుతుంది మొత్తం కూడా. ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్కి. నేను 3 సంవత్సరాల క్రితం వెస్టీజ్లోకి వచ్చినప్పుడు 27 రూపాయలు తీసుకున్నా. హైయెస్ట్గా 1,28,145 రూపాయలు తీసుకున్నా. అయితే పార్ట్ టైంగా రోజుకు 2 గంటలు చేసి నేను తీసుకున్నప్పుడు మీ అందరి దగ్గర 2 గంటలు ఉందా లేదా సార్? ఒకసారి ఆలోచన చేయండి. గవర్నమెంట్ జాబ్ ఫుల్ టైం 15 సంవత్సరాలు కేవలం 60,000 రూపాయలు మాత్రమే. చూడండి ఒకసారి, గవర్నమెంట్కి వెస్టీజ్కి ఒకే ఒక తేడా, అక్కడ ఒక వ్యక్తినే, ఇప్పుడు కూడా ఒక వ్యక్తినే. 25 సంవత్సరాలు చేసినా కూడా ఒకే వ్యక్తిని. 3 సంవత్సరాల క్రితం ఒకే ఒక వ్యక్తిగా వచ్చి ఈరోజు గురువు గారి సపోర్ట్తో ఒక వ్యవస్థగా మారడం వల్ల, కొన్ని వేల మంది రావడం వల్ల, ఒక 3-4 వేల మంది నా టీంలోకి రావడం వల్ల ఈరోజు నాకు 1,20,000 వస్తూ ఉంది. ఈ డిసెంబర్కి 50 మందికి లక్ష ఇప్పించి నా టీంలో నేను 6 లక్షలు తీసుకోవాలని త్వరలో గురువు గారు ఎప్పుడు చెప్తే అప్పుడు ఫుల్ టైం చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నా. 2-3 నెలలు 1,20,000, 1,07,000, 1,02,000, లక్షకి తగ్గకుండా చెక్కు వస్తూ ఉంది. Thank you sir, thank you Vestige, జై వెస్టేజ్, జై MSR association. Thank you sir.
Thank you Lakshmi sir, thank you Manisha madam, thank you so much, thank you. వందల సార్ బోర్డు మీద లక్ష్మీ సార్ గురించి చెప్పింది మాకు అప్పుడు స్టార్టింగ్లో ఉన్నప్పుడు. గవర్నమెంట్ టీచర్ Lakshmi sir from Kavali, Lakshmi sir from Kavali. Lakshmi సార్ను యూట్యూబ్లో చాలాసార్లు చూసేది. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్లు అన్నిటికీ వీడియోలు చేసిండు ఆయన, అన్ని ప్రోడక్ట్లకి. మీకు కావాలంటే మొత్తం అలా ఉన్నాయి ఒకసారి చూడరు, ఓకేనా? సో మీ దగ్గర కూడా పార్ట్ టైం చేయగలిగేటటువంటి గవర్నమెంట్ టీచర్స్ ఉంటున్నా ఉంటారా? వెనకాల ఆకలి ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఒకసారి ఇంట్రడ్యూస్ చేయండి. లక్ష్మీ సార్ పేరు కూడా చెప్పండి. లక్ష్మీ సార్ వల్ల ఇగో ఈ సారు ఇందా డాన్స్ చేసి చూసిరుగా, లక్ష్మీ సార్ వల్ల బావ అయినా, ఇలా భార్య లక్ష్మీ సార్ చెల్లె. ఇప్పుడు సార్ ఇచ్చింది ఈయనకు ఆపర్చునిటీ. ఒకసారి లక్ష్మీ సార్కి big round of applause. Lakshmi sir, thank you so much.